నమస్తే, welcome to our channel. CID మాజీ చీఫ్గా, అదేవిధంగా అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్గా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని చెప్పి ips sanjay పైన చాలా అభియోగాలు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఆయనకి ఈ నెల 9వ తారీఖు వరకు కూడా జ్యుడిషియల్ రిమాండ్ విధించిన సంగతి తెలిసింది. మరి ఇప్పుడు విజయవాడ ఏసీబీ కోర్టు 3 రోజుల పాటు ఆయన్ని పోలీస్ కస్టడీకి అప్పగించింది. మరి మొత్తానికి ఈ కస్టడీలో ఆయన ఏం చెప్తారు? ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడడానికి కారణం ఎవరో చెప్పే అవకాశాలు ఉన్నాయా? ఏం జరగబోతుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సిఐడి చీఫ్గా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని చెప్పి సంజయ్ పైన చాలా అభియోగాలు ఉన్నాయి సార్. మరి మొత్తానికి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి ఈయనకి 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతి ఇచ్చింది విజయవాడ ఏసీబీ కోర్టు. మరి మొత్తానికి ఆయన కస్టడీలో ఎవరి పేర్లన్నా చెప్పే అవకాశాలు ఉన్నాయా? లేదంటే యాజ్ యూజువల్గా మనం వైసీపీ నేతల నుంచి ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా చెప్పేది తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఇటువంటి అంశాలే చెప్తారంటారా? ఏం జరగబోతుందంటారు?
ముందుగా ఎవరైతే అరెస్ట్ అయ్యాడో ఐపీఎస్ ఆఫీసరు సంజయ్, అసలు ఈ పాటికి తన ఐపీఎస్కి రిజైన్ చేసి ఉండాల్సింది. ఏమాత్రం సిగ్గు, అభిమానం ఇటువంటివి ఉన్నా కానీ ఇమ్మీడియట్గా రిజైన్ చేసి ఉండాల్సింది. ఇప్పుడైతే గవర్నమెంట్ సస్పెండ్ చేసింది, సస్పెన్షన్ ఎక్స్టెండ్ చేసింది. ఎక్స్టెన్షన్ కూడా ఇంకొక 3 నెలల్లో 4 నెలల్లో ఉంటుంది ఎక్స్టెన్షన్ పీరియడ్. ఆ తర్వాత మళ్ళీ ఎటు సస్పెండ్ చేస్తారు, ఎక్స్టెండ్ చేస్తారు సస్పెన్షన్ని. మామూలుగా అంటే ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక ఉన్నతమైన స్థానంలో పనిచేసిన పోలీస్ ఆఫీసర్గా ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఈయనకి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వటానికి రిజెక్ట్ చేసిందో ఆ రోజునే ఐపీఎస్కి రిజైన్ చేసి ఉండాల్సింది. మనం అట్లా చేయం కదా. మనం చేసిన కేసులేంటి? ఎవడికో ఒకడికి కాంట్రాక్ట్ ఇచ్చి వాడు పని చేశాడో లేదో చూడకుండానే బిల్లు ఇచ్చేయటం ఒక కేసు. ఇంకో కేసు ఏంటి? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం మీద పోలీసులకి ట్రైనింగ్ ఇవ్వాలి. అంటే సంజయ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్గా తాను చేయాల్సిన బాధ్యత ఏంటి అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం ఎట్లా చక్కగా ఎట్లా వాడాలి, ఎస్సీ ఎస్టీలకి ఎట్లా మేలు చేయాలి, ఈ చట్టం ఉండటం వల్ల వాళ్ళు ఆత్మగౌరవంతో ఎలా బతకగలుగుతారు, ఈ చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా ఒకవైపు చూడటం, రెండో వైపు ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటం. ఇంత బృహత్తరమైన బాధ్యత ఉన్న ఒక ఐపీఎస్ ఆఫీసరు ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన వ్యక్తి అయ్యుండి కూడా ఆ ఫండ్స్ని మిస్యూటిలైజ్ చేశాడు అంటే మొత్తం ప్రజలందరూ ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇది వేరే కుంభకోణాలు ఏవి కాదు. అంటే మీకు మామూలుగా మద్యం కుంభకోణము, లేకపోతే టీడీఆర్ బాండ్ల కుంభకోణము, లేదు ఆ సిలికాన్ దీన్ని ఎక్స్పోర్ట్స్ దొంగ ఎక్స్పోర్ట్స్ చేసే కేసు, ఇసుక దొంగ ఎక్స్పోర్ట్ చేసే కేసు, అటువంటివి కాదు ఇది. ఇది ఏంటి అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం మీద అవేర్నెస్ కల్పించే ప్రోగ్రామ్కి సంబంధించిన నిధులని ఒక ఎస్సీ ఆఫీసరే మిస్యూటిలైజ్ చేయటం ఎంత నేరమో మీరు ఆలోచించండి. అమౌంట్ కోటి రూపాయల లేకపోతే 1,19,00,000 అనేది క్వశ్చన్ కాదు. ఇక్కడ ఏంటి అంటే 10 రూపాయలైనా సరే నువ్వు నీ వర్గానికి సంబంధించిన వాళ్ళు, నీ కులానికి సంబంధించిన వాళ్ళకి న్యాయం చేయాల్సిన పొజిషన్లో నువ్వు ఉండి ఇటువంటి దుర్వినియోగానికి పాల్పడటం అనేది అతి పెద్ద సామాజిక నేరం. It is not only a crime. ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని మరిచిపోయిన అధికారిగా మనం ఇతని పేరు చెప్పచ్చు. ఇంకొకటి అగ్నిమాపక దళానికి సంబంధించిన కేసు, అదేదో ఒక యాప్ చేయటం, ఆ యాప్ అసలు కంపెనీనే లేదు, కంపెనీకి డబ్బులు ఇచ్చేశారు. కంపెనీ అసలు ఆ ప్రాజెక్ట్ పూర్తి కాకుండానే డబ్బులు ఇచ్చేశారు. ఇంకొక దాని మీద కేసు పెట్టలేదు, కానీ కూటమి ప్రభుత్వం ఆ కేసును కూడా కొత్తగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. అగ్నిమాపక శాఖలో చాలామంది అనర్హుల్ని పెట్టాడు. ఎంప్లాయ్మెంట్కి పెట్టి వాళ్ళకి వేలాది రూపాయల శాలరీ ఒక్కొక్కడికి ఇచ్చాడు. వాళ్ళందరూ కూడా ప్రైవేటు వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనో, భారతీరెడ్డి ఇంట్లోనో, లేకపోతే వాళ్ళ ప్రైవేటు బంగ్లాల్లోనో పనిచేసే వాళ్ళకి అగ్నిమాపక శాఖ నుంచి శాలరీలు ఇచ్చాడు అనేది ఇంకొక కేసు. ఆ కేసుకు సంబంధించి ఇంకా డీటెయిల్స్ వాళ్ళు సేకరిస్తున్నట్టున్నారు, అది కూడా వస్తుంది. అంటే నువ్వు ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, ఒక బాధ్యత గల అధికారిగా ఉండాల్సిన నువ్వు చేసిన పనులు ఇవి. ఈ పనులు చెయ్యటానికి నువ్వు వాడుకున్నది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏ పని చెప్పినా కానీ చెయ్యటం. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ పని చెప్తే ఆ పని చేసి జగన్మోహన్ రెడ్డి తోటి శభాష్ అనిపించుకొని నువ్వు చేసిన పనులేంటి? నీ కులం వాళ్ళకి, నీ వర్గం వాళ్ళకి నువ్వు మోసం చేయటం. ఎంత అన్యాయం మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజున 3 రోజుల పోలీస్ కస్టడీకి ఇవ్వటం, అసలు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు, అంటే కోర్టు ఆధీనంలో ఉంటారు.
అవును.
పోలీస్ రిమాండ్ అంటే పోలీసుల ఆధీనంలోకి తెచ్చుకుంటారు. అంటే పోలీసుల ఆధీనంలోకి తెచ్చుకొని ఏం చేస్తారు? కేసుకి సంబంధించిన వివరాలు అడుగుతారు. నిజంగా నాకైతే ఒక రకమైన ఫీలింగ్ అయితే వస్తున్నది. నేనే గనక ఆ పొజిషన్లో ఉంటే మామూలుగా supreme court anticipatory bail reject చేయంగానే నేను పదవికి ఐపీఎస్ పోస్ట్కి రాజీనామా చేస్తాను. ఇప్పుడు పోలీసులు తీసుకున్నా అంటే నిన్న మొన్నటి వరకు తన ఆధీనంలో పనిచేసిన పోలీసులే ఈ రోజున నువ్వు దోషివి, నువ్వు రా ఇక్కడికి వచ్చి కూర్చొని మా ముందు కూర్చొని నువ్వు సమాధానం చెప్పు, మేము క్వశ్చన్లు అడుగుతాం, నువ్వు సమాధానం చెప్పు అంటున్నారు. అంటే నిజంగా ఎంత దురదృష్టం, ఎంత నీకు ఆ అధికారి ఎవరైతే ఈ సంజయ్ అనే ఐపీఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో అతను ఎన్ని దారుణాలకి పాల్పడి ఉంటే ఈ స్థాయికి వచ్చి ఉంటాడు. ఈ స్థితికి చేరుకోవటం అంటే అసలు మామూలు మామూలు విషయం కాదు. నీకు ఈ కేసులో దీని వెనక ఎవరున్నారు అని అడగరు క్వశ్చన్లు పోలీసులు. ఎందుకో తెలుసా? ఇది ఇండిపెండెంట్గా అతను తీసుకున్న నిర్ణయమే. అతనే సంతకాలు పెట్టాడు, అతనే రిలీజ్ చేశాడు, అతనే డబ్బులు ఇచ్చాడు, అతనే సెలెక్ట్ చేశాడు కంపెనీని, అతనే డబ్బులు ఇచ్చాడు. అందుకని ఈ నేరం ఎలా చేశావు అనేది ఇప్పటికే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఆ నేరాన్ని కన్ఫర్మ్ చేసుకుంటారు. అతను నాకు ఏమీ తెలియదు, నేను మర్చిపోయాను, నాకు గుర్తులేదు అని చెప్పినా శిక్ష తప్పదు. లేదు నేనే చేశాను అని చెప్పినా శిక్ష తప్పదు. నేనే చేశాను, నాకు తెలియక చేశాను, లేదు నేను పొరపాటున చేశాను, లేదు ఇదిగో 1,19,00,000 రూపాయలు నేను ఇక్కడ కొట్టేసి బలానా ఇల్లు కొనుక్కున్నాను అని ఏదో ఒకటి నువ్వు ఏం చెప్తావనేది నేను ఎట్లా ఊహిస్తాను? పోలీసులు ఏం అడుగుతారోనే ఊహించలేము, సంజయ్ ఏం సమాధానం చెప్తాడో ఎట్లా ఊహిస్తాం? అందుకని ఇదిగో ఇంత ఇది ఉన్నది, ఇందులో నాకు ఇంత వాటా వచ్చింది అని ఒప్పుకుంటే ఐపీఎస్ అధికారి అయినందుకు నీకు ఆఖరి రోజుల్లో అయినా సరే నీకు కొంత గౌరవం దక్కటానికి అవకాశం ఉంది. నేను చెప్తున్న పాయింట్ ఏంటి అంటే, నీకు కనీసం నీకు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లుగా పనిచేసే వాళ్ళకి ఒక సామాజిక బాధ్యత ఉంటుంది. ఆ సామాజిక బాధ్యతే నేర్పుతారు వాళ్ళకి. అటువంటి సామాజిక బాధ్యతని విస్మరించాను, నా సామాజిక వర్గానికే నేను ద్రోహం చేశాను అన్న పశ్చాత్తాపం ఏమాత్రం ఉన్నా సంజయ్, పోలీసు విచారణలో నీ నేరాన్ని అంగీకరించి నీ ఎస్సీ ఎస్టీ సోదరులకి నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పి, ఇప్పటికే పోలీసులు చాలా లాంగ్ రోప్ ఇచ్చారు, అతను అరెస్ట్ చేయలేదు కదా. సుప్రీంకోర్టు చెప్పే వరకు అరెస్ట్ చేయలే, అతనే వచ్చి లొంగిపోయే వరకు అరెస్ట్ చేయలే. ఇంత మంచి పోలీసింగ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. సంజయ్, నువ్వు ఉన్నప్పుడు నువ్వు పోలీసుల్ని ఎట్లా ఏ విధంగా ప్రయోగించావో, నువ్వు ఏ విధంగా మానవ హక్కుల్ని కాలరాశావో, నువ్వు ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టించావో, ఎంతమందిని అరెస్ట్ చేసి ఎంతమందిని జైళ్లలో మగ్గించావో ఒక్కసారి ఆలోచించుకో సంజయ్. నీ పట్ల పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు చూసుకో. నువ్వు పోలీస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు నువ్వు చేసిన తీరు చూసుకో. ఇప్పటికైనా నీ అంతరాత్మని మేల్కొల్పి సమాజానికి నువ్వు చేసిన ద్రోహాన్ని ఒప్పుకొని శిక్ష అనుభవిస్తే నువ్వు చేసిన పాపానికి, నువ్వు చేసిన తప్పుకి ఏదన్నా నిష్కృతి ఉంటుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.